Welcome to our channel. Zero count నుంచి కౌంట్ పెంచే బెస్ట్ రెమెడీ చెప్తూ at the same time ayurvedic medicines గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటున్నారు M D Ayurveda doctor T Mahesh Babu garu. So sir ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, స్పెర్మ్ కౌంట్ ఎంత ఇంపార్టెంట్ అంటే పిల్లలు పుట్టడానికి ఆ స్పెర్మ్ కౌంట్ లేకపోతే కనుక పిల్లలు పుట్టడమే చాలా కష్టం. సో అలాంటి కౌంట్ను పెంచే ఒక best ayurvedic medicine at the same time best remedy గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటున్నారు.
రెమెడీ.
సో అది మన ప్రేక్షకుల కోసం.
సో తప్పకుండా అండి. సో ఫస్ట్ ఈ రోజుల్లో ఏంటంటే స్పెర్మ్ కౌంట్ అనేది తగ్గిపోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేది వస్తున్నాయి. సో ఇన్ఫెర్టిలిటీకి అదొక main reason.
Okay sir.
So దీంట్లో ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయేది మనకి చాలా ఈజీగా దొరికే మొక్క అనమాట, అండ్ అందరికీ తెలిసి కూడా ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు ఆడియన్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఈ మొక్క ఈజీగా ఐడెంటిఫై చేస్తారు. అదేంటంటే పల్లేరు అనమాట.
పల్లేరు.
పల్లేరు. సో పల్లేరు చిన్న చిన్న కాయలు ఉంటాయి దానికి, నేల మీద పెరుగుతుంది.
ఓకే.
పసుపచ్చ రంగు పూలు ఉంటాయి. ఇవి యూజువల్గా ఏంటంటే చిన్నప్పుడు కూడా ఈ రైల్వే ట్రాక్స్ ఉంటాయి కదా, రైల్వే Tracks పక్కన అండ్ చిన్న చిన్న ఖాళీ ప్రదేశాలు ఉంటాయి చూడు, అలాంటి చోట పెరుగుతూ ఉంటుంది.
Yes.
So వాటి కాయలు ముళ్ళు ఉంటాయి, వాటికి చిన్న చిన్న కాయలు ఉంటాయి, పల్లేరు కాయలు అంటారు.
Okay sir. ఓకే సార్.
సో అవి ఉంటాయి.
Okay.
వాటిని ఏమంటే ఆ కాయలు తీసుకుని మనం పౌడర్ చేసుకుని పెట్టుకుంటే ఆ ఒక just three grams or four grams పొద్దున్న సాయంత్రం పాలల్లో తీసుకుంటే చాలా బెస్ట్. అసలు ఏంటంటే కౌంట్ మీరే డిఫరెన్స్ చూస్తారు. And దాంతోపాటు డెఫినెట్గా మీరు అశ్వగంధ అండ్ పల్లేరు Mix చేసుకుని తాగితే
Okay. Okay. అశ్వగంధాన్ని శుద్ధి చేసుకోవాలంటే కదా సార్ పాలల్లో అవసరం ఏం అవసరం లేదు.
అవసరం లేదు, ఏం అవసరం ఏం అవసరం లేదు అసలు. అశ్వగంధ యాక్చువల్గా ఏంటంటే అంటే ఇప్పుడు మనకు ఆ గడ్డ అది యాక్చువల్గా పెన్నేరు గడ్డ అంటాం, అది దొరుకుతుంది కదా, దాన్ని మామూలుగా వాష్ చేసుకుని ఎండబెట్టుకుని తినేయచ్చు.
ఓకే.
మందుల్లో కూడా వాడతాం కదా. సో ఇక్కడ అశ్వగంధతో కలిపి పల్లేరు పొడిని పాలలో కలుపుకుని తాగితే కనుక స్పెర్మ్ కౌంట్లో డెఫినెట్గా మీరు కొన్ని రోజులు డిఫరెన్స్ చూస్తారు.
ఓకే.
కాకపోతే మీరు బాగా మరీ అసలు అప్పుడు కొంతమందిలో ఎలా ఉంటుందంటే ప్రాబ్లము బాగా తక్కువ ఉంటుంది అన్నమాట.
ఓకే. కౌంట్ జీరో కూడా ఉండొచ్చు.
సో జీరో అసలు పది పదిహేను కన్నా తక్కువ ఉంటే అసలు ఇంకా చాలా కష్టపడాలన్నమాట తెప్పించడానికి.
ఓకే. ఓకే.
సో అలాంటి వాటిల్లో మరి ఇంకా మందులు ట్రీట్మెంట్స్ అనేవి ఉంటాయి.
ఓకే.
బట్ కొంచెం తగ్గింది పెంచుకోవచ్చు అనే దాంట్లో మాత్రం డెఫినెట్గా ఇవి అయితే బాగా పనిచేస్తాయి.
అసలు కౌంట్ తగ్గడానికి కారణం ఏంటి సార్, రీజన్స్?
సో యాక్చువల్గా ఫస్ట్ ఈరోజు ఫస్ట్ కౌంట్ తగ్గడానికి కారణం ఏంటంటే మన లైఫ్ స్టైల్ అండి.
ఓకే సార్.
ఎలా అంటే మన బాడీలో హీట్ జనరేషన్ ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో అప్పుడు ఈ కౌంట్ అనేది తగ్గుతుంది ఒకటి.
ఓకే.
సో హీట్ జనరేషన్ ఎక్కువ ఎక్కువ తగ్గుతుందంటే మీరు అందరూ లైక్ వినుంటారు, చూసుంటారు. లైక్ ఏంటంటే ఈ మనం దీని మీద తొడల మీద ఈ ల్యాప్టాప్స్ ఎక్కువ పెట్టుకుని వాడడం అని, Mobiles ఇక్కడ పెట్టుకుంటామని, టైట్ జీన్స్ వేసుకుంటారని, ఇవన్నీ సరే చెప్పేవాళ్ళు దీనికి ప్రూఫ్ ఉందా అలాగ అలాగ అంటారు.
ఓకే. Yes.
కానీ ఒకటే ఆలోచించాల్సింది ఏంటంటే బాడీలో ఇప్పుడు అక్కడ ఎక్కడైతే ప్రొడక్షన్ ఉంటుందో అది బాగా వేడి ఎక్కువ హీట్ జనరేషన్ అనేది అయితే డెఫినెట్గా కొన్ని మార్పుల వల్ల జరగాల్సిన పని మామూలుగా అయితే జరగదు.
ఓకే. Okay sir.
ఒకటి. ఇంకొకటి ఆయుర్వేదంలో ఇప్పుడు ఈ స్పెర్మ్ దాన్ని ఏదైతే ఉందో దాన్ని శుక్రధాతు అంటే, ఈ శుక్రధాతు అనేది మనకి ఆహారం నుంచి ఒకదానికొకటిగా వచ్చి ఫార్మ్ అవుతుంది అనమాట. అంటే మనం తీసుకునే ఆహారం బట్టించి ఇక్కడ శుక్రధాతు అనేది డిసైడ్ అవుతుంది.
Okay sir.
అయితే మనం తీసుకునే ఆహారం ఎలాంటిది? ఏమీ లేదు, చెత్త, ఎందుకు పనికిరానిది మనం తింటున్నాం అంటే
So మామూలుగా ఎవరైనా బయటికి వెళ్తే ఫస్ట్ ఏం తింటారు సార్? అంటే ఆకలి అయిందంటే బయట ఫాస్ట్ ఫుడ్ ఉందా లేదా అది తింటాము.
అవే తింటున్నాం. అదే దాని నుంచి మనకేమొస్తుంది?
Like
అసలు లేదేమీను.
yes.
So ఇక్కడ ఆహారం లోపించడం వల్ల దాని నుంచి స్టెప్ వైజ్గా ఫార్మ్ అయ్యే శుక్రధాతు అనేది దెబ్బతింటుంది. సో ఆహారం కూడా మెయిన్ రీజన్. ఇంకోటి టెన్షన్ అండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి మనసులో ఏదైనా ఆందోళన, అది కారణం ఏదైనా కానివ్వండి, ఉన్నప్పుడు బాడీలో ఏ పార్ట్ కూడా సరిగ్గా పనిచేయదు. అది డైజెషన్ సరిగ్గా అవ్వదు, నిద్ర సరిగ్గా పట్టదు, ఇంకా మీకు టెన్షన్ రావడం, తలనొప్పి వస్తుంది.
ఓకే.
అంటే ఏంటి, ఏ పని చేయాల్సిన ఆర్గాన్ ఏదైతే ఉందో అవయవం అది ఆ పని అయితే చేయదు. సో దానివల్ల డెఫినెట్గా స్పెర్మ్ కౌంట్ ప్రొడక్షన్ కానీ స్పెర్మ్ ప్రొడక్షన్ కానీ ఇంకా అన్నీ ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట.
ఓకే.
సో మెయిన్ రీజన్స్ అయితే నేను చెప్పేది ఏంటంటే ఒకటి ఫుడ్, ఒకటి టెన్షను, ఇంకొకటి ఆ హీట్ జనరేషన్ ఏదైతే ఉందో అది కూడా చాలా ఎఫెక్ట్, పెద్ద రీజన్ యాక్చువల్గా చెప్పాలంటే.
Okay.
అంటే ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, బట్ ఎక్కువగా ఉన్న రీజన్స్ అయితే అవే.
Okay sir. ఇప్పుడు ఆయుర్వేదిక్ పరంగా సార్ మనము ఎలాంటి మెడిసిన్స్ వాడితే జీరో కౌంట్ నుంచి పిల్లలు పుట్టే కౌంట్ వరకు వెళ్తుంది? అట్ the same time ఏదైతే శుక్రకణాలు రిలీజ్ అవుతాయో అవి స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో టెయిల్ అండ్ హెడ్ కరెక్ట్గా ఫామ్ అయ్యే అవకాశం ఉంది,
సో ఫస్ట్ అదే చెప్తాను. ఇప్పుడు మామూలుగా లైక్ మీరు వినుంటారు సెమెన్ అనాలిసిస్ అని ఉంటుంది. సో నార్మల్గా సెమెన్ అనేది ఇంత క్వాంటిటీ ఉండాలి, దాంట్లో స్పెర్మ్ కౌంట్ ఉండాలి, ఆ స్పెర్మ్ ఒక డిఫైన్డ్ స్ట్రక్చర్ ఎలా అయితే ఉందో అలా హెల్తీగా ఉందా లేదా అని చూస్తాం ఒకటి.
హెల్తీగా ఉండాలి.
దానికి అదే తోక, టెయిల్ ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ ఇంకోటి మెయిన్ చాలా ఇంపార్టెంట్ ఇది ఏంటంటే ఎన్ని కదలికతో ఉన్నాయి, ఎందుకంటే మొటిలిటీ అనేది చాలా Important అనమాట.
ఓకే. మొటిలిటీ. Okay.
సో ఆ మొటిలిటీ పెంచేది కానివ్వండి, మీకు నెక్స్ట్ స్పెర్మ్ కౌంట్ కానివ్వండి, వీటన్నిటిలో కూడా నేను చెప్పినట్టు అశ్వగంధ అండ్ పల్లేరు.
ఓకే.
సో పల్లేరుకాయ అయితే చాలా మంచి ఒక రసాయనం అని పిలుస్తాం అనమాట.
ఓకే.
సో అండ్ శుక్రల అంటాం. శుక్రల అంటే ఏంటంటే ఇందాక చెప్పాను శుక్రధాతు అని.
Yes.
సో శుక్రధాతువుని అమాంతంగా పెంచేది అనేది అనమాట. సో ఈ పల్లేరుకాయలు ఎవరైతే దాన్ని గుర్తించగలరో, లేకపోతే పల్లేరుకాయలు దొరుకుతాయి మనకి బయట మార్కెట్లో దొరుకుతాయి, లేదా మొక్క ఐడెంటిఫై చేస్తే ఇంకా బెటరు.
ఓకే.
సో వాటిని యూజ్ చేస్తే కనుక ఇవి చాలా డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది మీకు.
Okay.
ఒకటి. ఇంకోటి ఆహారం అనేది మంచిగా తీసుకోవాలి. ఓకే, ఎందుకంటే పాలు అనేది చాలా మంచిది ఒకటి.
ఓకే సార్.
నెక్స్ట్ మినుములు. మినుములు ఇక ఇడ్లీ పరంగా కానివ్వండి, లైక్ అంటే ఒకటి మళ్ళీ ఇడ్లీ అంటే నార్మల్గా ఇడ్లీ ఎలా చేసుకుంటామంటే రైస్ ఇంతకంటే యాడ్ చేసేస్తాం.
Yes.
అలా కాకుండా ప్యూర్ మినుములు అనమాట. ఓన్లీ మినుములతో లైక్ మనం ఆవిరి కుడుములని వేస్తాం.
Okay.
అంటే ఏం లేదు, జస్ట్ ఓన్లీ మినుములు పిండితో స్టీమ్తో మనం కుక్ చేస్తాం అనమాట. సో అలాగా ఓన్లీ మినుములతో యూస్ చేసింది, లేకపోతే మినుములతో ఏమైనా స్వీట్ లాంటిది చేసినా సరే వడ ప్యూర్గా అదే మినపవడలే చేసుకొని, కాకపోతే అది ఆయిల్ ఉంటుందని నేను చెప్పలేదు, but Okay.
వడ కూడా చేసుకుంటారు కదా సార్, మినప వడలు. Yes. Okay. Okay.
So ఇలాగా మినుములతో చేసింది ఒకటి. నెక్స్ట్ ఇలాంటి మన నార్మల్ ఆకుకూరలు, కూరలు అన్నీ. నెక్స్ట్ మంచి ఫ్రూట్స్.
Okay.
So అందులో దానిమ్మ ఒకటి, దానిమ్మ ఒకటి చాలా మంచిది. సో దానిమ్మ ఇప్పుడు మనకి నార్మల్గా రక్తం పడడానికి ఎలా యూజ్ అవుతుందో అలాగే శుక్రధాతువును వృద్ధి చేయడానికి కూడా యూజ్ అవుతుంది. సో ఇలాంటివి తీసుకుంటే కనుక డెఫినెట్గా ఏదైతే ఈ స్పెర్మ్ కౌంట్కి ఉన్న రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ సాల్వ్ అవుతాయి.
Okay sir. నిజంగా సార్ ఈరోజు మన ప్రేక్షకులకి చాలా చక్కటి సమాధానం అయితే ఇచ్చారనుకుంటున్నాను. నేను అడిగిన క్వశ్చన్స్కి శుక్రకణాలను జీరో నుంచి ఎలా కౌంట్ పెంచుకోవాలి, దాన్ని మొటిలిటీ ఎలా ఉండాలి అని చెప్పేసి చాలా చక్కటి సమాధానం అయితే చెప్పారు. మన ప్రేక్షకులు కూడా మీరు చెప్పినట్టు మీరు చెప్పిన రెమెడీని ఫాలో అవుతూ వాళ్ళ కణాలను పెంచుకొని వాళ్ళు కూడా అంటే ఒక ఫాదర్ అవుతారని చెప్పి ఆశిద్దాం sir. Thank you.
Thank you.